శనివారం నాడు సదాశివపేట పట్టణంలో ప్రభుత్వ నిబంధనను ఉల్లంఘిస్తూ ఇష్టానుసారంగా రెండో శనివారం కూడా లెక్కచేయకుండా కొన్ని పాఠశాలలు నడిపిస్తున్నారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ SANGAREDDY జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ రెండవ శనివారం హాలిడే ప్రకటించకుండా స్కూలు నడుపుతున్న ప్రైవేటు స్కూళ్లపైన వెంటనే ప్రభుత్వ విద్యాధికారులు చర్యలు తీసుకోవాలని, విద్యార్థులకు హాలిడే ప్రకటించాలని అన్నారు. స్కూళ్లలో పనిచేస్తున్న టీచర్ల కూడా హాలిడే ఇవ్వాలని, ఫీజులను దండుకోవడం కోసం ఈరోజు ప్రైవేటు స్కూల్స్ నడపడం దుర్మార్గమని అన్నారు. విద్యా అధికారులకు ఈ విషయానికి తెలిసినా కూడా ఎందుకు వారిపై చర్యలు తీసుకోవడం లేదో అర్థం కావడం లేదని అన్నారు. అసలు సదాశిపేట మండలంలో ఎంఈఓ ఉన్నాడా, లేడా అనే అనుమానం వస్తుంది. ఎందుకంటే రెండవ శనివారం రోజు కూడా పాఠశాలలు నడుపుకుంటే ఎంఈఓ ఏం చేస్తున్నాడు అని ప్రశ్నించారు. వెంటనే విద్యాధికారులు ఈరోజు పాఠశాల నడుపుతున్న స్కూల్స్లను పై చట్టపరంగా చర్యలు తీసుకొని విద్యార్థులకు రెండో శనివారం హాలిడేగా ఇప్పించాలని డిమాండ్ చేశారు. ఆక్స్ఫర్డ్ స్కూల్ యజమాన్యం పాఠశాలల్లో షట్టర్లో విద్యార్థులకు విద్యను ఏ విధంగా అందిస్తారని అన్నారు. వెంటనే పాఠశాలను సందర్శించి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నీలం మల్లేశం, ప్రశాంత్, రాజు తదితరులు పాల్గొన్నారు.
అటు ఎట్లయితుంది మన స్కూల్ పెడితే? కూర్చో. ఈరోజు సెకండ్ సాటర్డే ఉన్నది. స్కూల్ యాజ్ పర్ రూల్స్ ప్రకారం అయితే స్కూల్ నడిపియొద్దు ఈరోజు.
అదే
మళ్ళీ నువ్వు ఎట్లా పెట్టినావు ఈరోజు స్కూల్?
ఎట్లా పెట్టినాం అంటే
అంటే అందరు పెట్టుకొని నువ్వు పెట్టుకుంటావా?
మనము ప్రతి సెకండ్ సాటర్డే బంద్ పెట్టినాము ఆల్రెడీ.
మళ్ళీ ఈరోజు ఎందుకు పెట్టినావు స్కూల్ నువ్వు?
ఈరోజు ఎందుకు పెట్టినంటే అందరు పెట్టిండ్రు, స్కూల్ నడుస్తుంది కాబట్టి మనం కూడా కంటిన్యూ చేసినాం. మనం లాస్ట్ బంద్ పెట్టినప్పుడు వాళ్ళు అందరూ పెట్టినారు, ఏ స్కూల్ కూడా బంద్ లేదు, అందుకని మేము కంటిన్యూ చేసినాం. అట్లా
మీకు ఎంఈఓ కూడా పెట్టుకోమని చెప్పిండా?
మాకు ఎవరు చెప్పారు.
ఓ విద్యార్థులకు ఈ 2 రోజులు హాలిడే ఉంటుంది, వాళ్ళు ఇంటికాడ ఉంటారు. టీచర్లు కూడా హాలిడే ఇవ్వాలి సెకండ్ సాటర్డే. అదే కదా గవర్నమెంట్, ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ బంద్ ఉన్నాయి. అయినా సరే ఈరోజు మీరు స్కూల్ పెట్టారంట. నాకు కొంతమంది పేరు ఫోన్ చేశారు, విద్యార్థులు ఫోన్ చేశారు, టీచర్లు కూడా ఫోన్ చేశారు. మళ్ళీ రూల్స్ ప్రకారం వ్యతిరేకం కదా సార్.
వ్యతిరేకం కాదంటే
మన వ్యతిరేకం ముందు మీరు ఎట్లా స్కూల్ ఇప్పుడు హాలిడే ఇస్తే ఇస్తారా ఇయ్యరా?
సరే ఇస్తాం, దాని
పంపించండి విద్యార్థులు పంపించండి.
ఇప్పుడు సెంట్ ఆంథోనీస్ కూడా పోయించినాము. వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ప్రాక్టీస్ చేసి దాంట్లో వదిలిపెడుతారు
పోయొచ్చు వాళ్ళు బంద్.
వాళ్ళ ఎగ్జామ్స్ ఉండే అనమాట, అందుకనే లాస్ట్ సెకండ్ సాటర్డే మనం బంద్ పెట్టినాం, అందరు కంటిన్యూ చేసింది.
వాళ్ళు కూడా.
సెకండ్ సాటర్డే కూడా హాలిడేను కూడా ఈరోజు వర్కింగ్ డేగా నడిపించడం చాలా దుర్మార్గం. ఈ విషయం పైన ఎంఈఓ కానీ DO కానీ ఇప్పటికే సమాచారం ఇచ్చాం. కానీ ఎంఈఓ కానీ DO కానీ బంద్ చేస్తామని చెప్పి మనకు 1 అవర్ కిందనే సమాచారం ఇచ్చారు. కానీ ఇంకా హాలిడే ఇవ్వలేదు. యథావిధిగా పాఠశాల రన్ అవుతుంది. దీంతో విద్యార్థుల హక్కులను, అదేవిధంగా పనిచేసే టీచర్ల హక్కులను కూడా ఈరోజు కాలరాయడం అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం హాలిడే ఇవ్వాలని చెప్పి డిక్లేర్ చేస్తే వీళ్ళు ప్రైవేట్ యాజమాన్యం, ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం ఈరోజు ఇవన్నీ లెక్క చేయకుండా తన ఇష్టానుసారంగా ఈరోజు పాఠశాలను నడపడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా విద్యాధికారులు మామూలు మత్తులను వీడి ఫీల్డ్ వర్క్ రావాలి. విద్యార్థులకు విద్యార్థుల చట్ట హక్కులను కాలరాసే పాఠశాలల పైన ఉక్కుపాదం మోపాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. వేలాది రూపాయలు వసూలు చేసుకోవడం కోసమే ఈరోజు ఈ విధంగా కొనసాగిస్తున్నారు తప్ప మిగతా ఏది కాదని చెప్పి మేము అర్థమవుతుంది. అంటే ఈరోజు ఫీజులు అదేవిధంగా మిగతా దండుకోవడం కోసం ఈరోజు హాలిడే రోజు కూడా పెట్టడం చాలా దుర్మార్గం. వెంటనే ఈ పాఠశాలను ఈరోజు హాలిడే ఇప్పించాలి, టీచర్లకు కూడా హాలిడే ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి జిల్లా విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేస్తాం. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.